Srirama జయం. ఆషాఢమాసం అనగానే అమ్మవారి ఉత్సవాలు జ్ఞాపకం వస్తాయి. భాగ్యనగరంలో వెలిసే దివ్యక్షేత్రాలలో ప్రతి ఆలయంలో విశేషమైనటువంటి ఉత్సవాలు, పూజలు, ఆరాధనలు అనేకం అమ్మ అనుగ్రహం కోరి భక్తకోటి నిర్వహిస్తూ ఉండగా, నిర్వహించేటటువంటి ఈ క్షేమం అందించే విధానాలలో, పద్ధతులలో సప్తశతీ పారాయణ ఒకటి. అఖండమైన రాజయోగం అందించే విధంగా కామాక్షి అర్చన, వారాహి అర్చన, వామకేశ్వర తంత్ర అర్చన, శారదా తంత్ర అర్చన, చాముండీ అర్చన, నవావరణ పూజ, నవచక్ర విలసనం, శ్రీచక్ర ఆరాధన, ఆధ్యాత్మిక మార్గంలో అరుణిమతో శోభించేటటువంటి మహాలక్ష్మి అనుగ్రహం కోరి చేసేటటువంటి ధ్యానం రూపం ఏదైనా అమ్మను ఆరాధించడం కోసం ఆధ్యాత్మిక ప్రపంచం అందించేటటువంటి సూక్ష్మమైన ఒక విధానం ఉంది. ఆ విధానం బండారు. ఆషాఢమాసమంతా కూడా అమ్మ అనుగ్రహం కోరి బండారు అనే రూపంలో నుదుటన బొట్టు ధరించాలి అంటుంది శాస్త్రం. బండారు అంటే ఏమిటి? ఆషాఢమాసంలో అమ్మ ఆలయాలలో ప్రత్యేకంగా ఈ బండారు అనే మిశ్రమాన్ని నుదుటన తిలకంగా ఎవరు వెళ్ళినా ఆ ఆలయ నిర్వాహకులు బొట్టు పెడుతూ ఉంటారు. ఇందులో పసుపు, కుంకుమ, అలాగే లౌకికంగా లభించేటటువంటి అచ్చమైన స్వచ్ఛమైనటువంటి సహజంగా ప్రకృతి సిద్ధంగా లభించేటటువంటి తాటి చెట్ల నుంచి సేకరించినటువంటి శీతల పదార్థం ద్రవరూపం. తాటి చెట్టు నుంచి సేకరించినటువంటి ఆ ద్రవరూప పదార్థాన్ని కూడా పసుపు కుంకుమలలో మేళవిస్తే అది బండారుగా పిలువబడుతుంది. కేవలం పసుపు కుంకుమలు మాత్రమే కాకుండా అందులో ద్రవరూపంగా తాటి చెట్టు నుంచి సేకరించిన రూపం కానీ, అలాగే ఈత అనే చెట్టు నుంచి సేకరించే పదార్థం ఏదైనా కూడా ఎలా పిలిచినా ద్రవరూపం కూడా అందులో మిశ్రితమై మేళనం చేయబడి ఉండాలి. పసుపు ఆకర్షణకు, శీతల అనేటటువంటి రూపం గల అమ్మవారికి ప్రతీక. బగళ అన్న పేరిట మనం ఆరాధన చేస్తూ ఉంటాం. గురుగ్రహ అనుగ్రహాన్ని అందించేటటువంటి స్వరూపంతో, జ్ఞానాన్ని అందించేటటువంటి ప్రభావంతో పసుపు మనకు అపారమైన ఔషధ విలువలతో ఆరోగ్యాన్ని కూడా అందిస్తుంది. అలాగే కుంకుమ రాజయోగంతో, రాజసిక లక్షణంతో మనలో ఉండేటటువంటి క్రియాత్మక శక్తిని ప్రచోదితం చేస్తూ ఏ పని చేసినా ఆ పనిని సమర్థంగా పూర్తి చేయాలి, సంపూర్ణంగా పూర్తి చేయాలి, మధ్యలో విడిచిపెట్టకూడదు అనేటటువంటి మనోబలాన్ని కుంకుమ అందిస్తుంది.
ఈ రెండింటితో పాటు తాటి, ఈత ఈ చెట్ల నుంచి సేకరించిన ద్రవ పదార్థం లౌకికంగా వచ్చేటటువంటి మాయామోహాలలో పడి కొట్టుకుపోకూడదు అనే జ్ఞానాన్ని కూడా అందిస్తుంది. వేదాంతపరమైన ఊహపోహలను మనకు అందించిన కారణం చేత బండారు అనే మిశ్రమంలో ఈ ద్రవ పదార్థాన్ని కూడా మేళనం చేసి ఆ మిశ్రమంతో కూడుకున్నటువంటి చందన రూపాన్ని నుదుట ధరించడమే బండారు. ఈ బండారు నుదుటన ధరించినట్లయితే అపారమైన శక్తి చేకూరుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనస్సులో భయం పోతుంది. కాలానికి అనుకూలంగా అనేకములైనటువంటి దుష్టక్రిములు చుట్టూ వ్యాపించడంతో ఇంతవరకు బాగా వేడెక్కి ఉన్నటువంటి ఈ భూఖండలమంతా కూడా హఠాత్తుగా కురిసే వానలతో తడిసి చిత్తై ముద్దైపోవడంతో చల్లబడినప్పటికీ లోన ఉన్న వేడి అలా బయటికి రావడంతో నూతన వ్యాధులు మనల్ని బాధించకుండా, మన దరి చేరకుండా మనకు రక్షణ వలయాన్ని అందించేటటువంటి బొట్టు తిలకమే బండారు. ఈ మిశ్రమాన్ని మన ఇంట్లో సిద్ధం చేసుకోవచ్చు, లేదా ఆలయానికి వెళ్ళి ఆలయ నిర్వాహకులలో సంప్రదించి రెండు చేతులు జోడించి నమస్కరించి అమ్మ ప్రసాదంగా బండారు మిశ్రమాన్ని కొంత ఇంటికి తీసుకువచ్చి చిన్నారి బాలబాలికలకు నుదుటన బొట్టుగా పెట్టి బొట్టు పెట్టుకోవడం అనే అభ్యాసం వారికి నిత్యం ఉండే విధంగా ఆచారంగా అలవాటుగా మార్చే ప్రయత్నానికి శ్రీకారం చుడదాం. ఈనాటి కాలంలో మహిళలు కూడా బొట్టు పెట్టుకోవడం మర్చిపోతున్నారు. ఏదో ఈగ వాలినట్టు నల్లటి చుక్క ఒకటి అలా ఉంటే చాలు, అదే బొట్టు కనిపించి కనిపించకుండా అంతే అన్నట్లుగా ఎవరో ఏదో అన్నట్లుగా ఆ బొట్టు పెట్టుకోవడం టిక్లీలాగా తిలకంలాగా కాకుండా ఒక ప్లాస్టిక్ బిందీ పెట్టుకోవడంతో అది బొట్టు కాదు. బొట్టు పెట్టుకుంటే మనోబలం పెరగాలి. ఎదుటివారికి మనం బొట్టు పెట్టుకోవడం ద్వారా మనపైన దృష్టి, శరీరమంతా కూడా దృష్టి సోకకుండా బొట్టుపైన దృష్టి కేంద్రీకరించే విధంగా బొట్టు పెట్టుకోవాలి. ఆ పెట్టుకునే వివిధములైనటువంటి అలంకార రూపంగా ఉండే తిలకములలో బండారు ప్రధానమైనది. ఆషాఢమాసమంతా బండారు బొట్టుగా పెట్టుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.